Hi friends, welcome to our simple vibe channel. Please story నచ్చితే లైక్స్, కామెంట్స్ పెంచండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఐ వాంట్ యూ part eleven. Chinnu అడిగిన క్వశ్చన్కి ఆద్య ఉలిక్కి పడితే రుద్ర లుక్స్ తననే తడుముతున్నాయి. రుద్ర లుక్స్ తనని ఓ క్షణం కలవరపెట్టిందేమో. ఆద్య తన చూపుని చిన్ను మీద నుంచి మరల్చి, అది ఏం లేదమ్మా, హార్ట్ లేని ఓ ఇన్సెక్ట్ నన్ను కుట్టేసరికి నా చీక్ ఇలా అయిపోయింది అంది ఆద్య చిన్నుతో. మరి నీ లిప్స్ కూడా అదే హార్ట్ లేని ఇన్సెక్ట్ కుట్టిందా మమ్మీ అని అడిగింది చిన్ను ఆరాధ్యని కందిన పెదవి చివర ఘాటులా కనిపిస్తుంటే. ఇటు ఆద్య చిన్నుకు వచ్చే డౌట్ తీర్చలేక తల కొట్టుకోవాలి అన్న ఆలోచనని కష్టం మీద ఆపుకున్న ఆద్య కోపంగా రుద్రవంక చూసింది. అసలు ఇదంతా ఈ స్టోన్లెస్ హార్ట్ వల్లే. కొన్ని దుష్టగ్రహాల్ని లైఫ్లో ఒకసారి కలిస్తేనే పాపం. నా దరిద్రం ఏంటో అదే దుష్టగ్రహాన్ని కలవడానికి రెండోసారి నేను ఇలా రావడం కూడా. తనని లుక్స్ మార్చకుండా హార్ట్ లుక్స్తో స్టేర్ చేస్తున్న రుద్రాన్ని చూస్తూ తిట్టుకుంటున్న ఆద్య సడన్గా అరిచి వేగంగా ఊపిరి తీసుకుంటూ నొప్పి పుట్టిన నడుము మీద అందరి ముందు రబ్ చేసుకోలేక నొప్పిని తన గొంతులోనే దాచేస్తూ చీర అంచుల్లో తన ఫీట్ని స్ట్రాంగ్గా రుద్ర ఫీట్ మీద అదిమిపెట్టింది ఆద్య కోపంగా అతన్ని చూస్తూ. అసలు వీళ్ళందరికీ తెలియని విషయం ఏంటంటే సిరి రుద్ర ఆద్య నడుము మీద చెయ్యి వేసి ఒత్తేసింది చూసేసిందామె. ఓ వన్ సెకండ్ షాక్లోకి వెళ్ళిపోయిన రుద్రాని అప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తూనే ఉంది. అతని లుక్స్పై కాన్సన్ట్రేషన్ చేస్తూనే ఉంది సిరి. ఎక్కడ అతడు లుక్స్లో రాంగ్గా కనిపించలేదు సిరికి. కానీ అక్కని ఇలా ఎందుకు ట్రబుల్ చేస్తున్నట్టు, ఏం కావాలి అసలు ఇతనికి అక్క నుంచి అని ఆ ఆలోచనలో కూరుకుపోయిందామె. ఇంతలో చిన్ను సిరి అని రాగం తీసింది రుద్ర దగ్గర ఉన్న ఆమె. తేరుకున్న సిరి ఏమైందమ్మా అని అడిగింది. కానీ రుద్ర దగ్గరికి వెళ్ళింది. ఏదో భయంతో ఆగిపోయింది. చిన్నును తన దగ్గరికి తీసుకుందామనుకుంటే ఇందాక ఆద్యకి ఇవ్వలేదు, ఇక తనంత అనుకుందామే. మమ్మ నన్ను పట్టించుకోవట్లేదు అంది చిన్ను. అలా ఎప్పుడైనా మా అమ్మ నిన్ను ఇగ్నోర్ చేసిందా అంది చిన్ను. మా అమ్మ వింటే క్రై చేస్తుంది, అది చూసి నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావా అంది సిరి. మరి మరి మా అమ్మ నేను పిలుస్తుంటే వినిపించుకోవట్లేదు, నాతో మాట్లాడట్లేదు, అందుకే నాకు కోపం కూడా వస్తుంది అంది చిన్ను. చిన్నులో ఉన్న ప్రాబ్లం అదే.
ఆద్య అంటే ఉన్న ఇష్టం అదే ఆద్య తనని పట్టించుకోకుండా ఉంటే అంతలా ప్రాబ్లం క్రియేట్ చేస్తుందామె. ఎవరైనా తనని లైక్ చేస్తున్నారు అని తెలిస్తే చాలు సెకండ్స్లో వాళ్ళని నమ్మేస్తుంది చిన్ను. మరి ఇదే ఇబ్బంది ఆద్యకి ఫ్యూచర్లో పెద్ద నష్టమే వస్తే తట్టుకుని నిలబడగలుగుతుందా ఆమె? చిన్నుని ఇక అవన్నీ వదిలేమా, ఇంతకీ నువ్వు నీకు నచ్చినవి తిన్నావా? ఆకలి అన్నావు కదా అని చెంపపై చేయి వేసి అడిగింది ఆద్య ప్రేమగా చిన్ను కళ్ళల్లోకి చూస్తూ. హా అమ్మా, ఆ అంకుల్ పెద్ద హోటల్కి తీసుకుని వెళ్ళాడుగా అని తన నాలుకతో తన లిప్స్ని చప్పరించిన చిన్ను, మమ్మ అక్క చిక్కీ బిర్యానీ సూపర్ అని తన ఫింగర్స్ని చూపించింది ఆద్యకి చిన్ను. దాంతో ఆ కష్టంగా అనిపించింది ఆద్యకి. ప్రతిసారి చిన్ను దగ్గర ఎందుకో తను తల్లిగా ఓడిపోతున్నానా అని మనసంతా మెలిపెట్టేసినట్టు అయిపోయింది ఆమెకి. కనీసం కడుపున పుట్టిన దానికి ఇష్టమైంది కూడా పెట్టలేకపోతున్నానా అన్న బాధకి భారంగా తన కనురెప్పలు మూసి పెదవుల్ని తన పంటి కింద పెట్టింది ఆద్య. చప్పున చిన్నుని రుద్ర దగ్గర నుంచి లాక్కుని కౌగిలించుకుందామె. ప్రతిసారి రుద్ర ముందు తన కష్టాలు తెలియాలి అని అనుకోలేదు. కానీ అందుకే మౌనంలోనే తన బాధని అనుస్తుంది. కానీ తన కళ్ళని అడ్డుకోలేకపోయిందామె. అది రుద్ర కనిపెట్టేశాడు. ఆమె ప్రతి ఎక్స్ప్రెషన్కి తనకి కొత్తగా కనిపిస్తున్నాయి. తన మీద ఆడవాళ్ళు పడడం కొత్త ఏం కాదు. కానీ తను కావాలని మీద పడుతున్న ఆద్య వద్దు అంటుంటే రుద్రకి మాత్రం మరింత కసి పంతం పుడుతుంది. అసలు ఆద్య విషయంలో తన మనసే తనకి ఎదురు తిరుగుతుంటే చాలా డిస్టర్బ్ అయిపోతున్నాడు రుద్ర కార్తికేయన్. ఈ ఫీలింగ్ ఏంటో తెలియదు కానీ చప్పున ఆమెని తనలోకి లాక్కుని ఎక్కడికైనా దూరంగా తీసుకెళ్ళిపోవాలనిపిస్తుంది. కేవలం ఆద్య తను ఉండేలా. తన ఆలోచనకే తనకే తెలియని విసుగ్గా ఫీల్ అయిపోతూ తల విదిలించాడు రుద్ర. కానీ ఆద్యను చూశాడు. అందే అంత దగ్గరగా ఉన్న ఆమె పంటి కింద నలుగుతున్న పెదవుల్ని అందుకోమని పోరు పెడుతున్న తన మనసుని కష్టంగా క్షణంలో జాలి దయ లేకుండా తొక్కేశాడు ఎదురుగా కనిపిస్తున్న చిన్నును చూసిన రుద్ర. ఆ క్షణంలో చిన్ను కానీ లేకపోయి ఉంటేనా ఆమె పెదవుల్ని అతని పంటి కింద నలిగి అతని తాపం తీరేదేమో, లేక అంతకంటే ఎక్కువే ముందుకు సాగేదేమో వల్ల ఇద్దరి మధ్య. లేదు ఆమె ఇష్టంతో సంబంధం లేకుండా సాగేదేమో ఖచ్చితంగా ఆద్య విషయంలో రుద్ర దగ్గర.
అక్క కంట్రోల్ అంది ఆద్య వెనకే ఉన్న సిరి. అప్పటికే ఆద్య కంటి నుంచి వస్తున్న కన్నీళ్ళను చూసిన సిరి ఎందుకు ఏడుస్తుందో అర్థం కాకపోయినా సిరిని ఓదార్స్తుంది ఆద్యాని. ఊ అని చెప్పేసి వెళ్దామా అంది ఆద్య. ఉన్న తలనొప్పికి తట్టుకోలేక, ఇంకా అక్కడ ఉండలేక, రుద్ర ముందు నుంచోలేక, ఎందుకనో అతన్ని సరిగ్గా కోపాడలేక అతని కళ్ళలోకి సూటిగా చూసే ధైర్యం చేయలేకపోతుంది. కానీ రుద్ర తన విషయంలో కోపం వస్తుంది. క్షణంలో అతన్ని కాలర్ పట్టుకుని చితక్కొట్టాలనిపిస్తుంది ఆమెకి. హా అక్క వెళ్దాం, కానీ చిన్నగా నువ్వు వచ్చి పని అయ్యిందా అని అడిగింది ఆద్యాని సిరి. అది తప్ప మిగతావి అన్నీ అయ్యాయి అని సిరికి చెప్పలేక వదిలేరా ఇక వెళ్దామా? ఆ డీమన్ గాడికి మనం అర్థమయ్యేలా చెప్పినా అర్థం చేసుకోడు, అర్థం చేసుకోవాలి అని కూడా అనుకోడు. అలా చేసుకోకపోగా ఇంకా వేరే విషయాలు మాట్లాడతారైనా. ఫలితంగా నా ఒంట్లో ఉన్న ఎనర్జీని స్పూన్ హెల్ప్ లేకుండా తాగేస్తారు. అయినా ఈయన కళ్ళకి నాకు పెళ్ళై కూతురుగా ఉన్న నాతోనే అగ్రిమెంట్ అని, ఐ వాంట్ యూ అని కంగారు పెట్టిస్తున్నారే. ఇలా ఇప్పటికీ ఎంతమంది ఇతని కింద నలిగి చిచ్చి అసలు ఏం ఆలోచిస్తున్నా? తప్పు తప్పు తప్పు, అలా ఆలోచించకూడదు నేను. అసలు దాంట్లో ఏముంది ఏంటో ఒకసారి చూడాల్సింది, తెలిసేదే నాకు. అయినా దాంట్లో ఏమున్నా అనవసరం కదా నాకు, ఇంకా ఎందుకు ఇలా ఆలోచిస్తున్నా అని తన బ్రెయిన్ని డైవర్ట్ చేస్తున్న రుద్రాని ఆద్య కోపంగా చూస్తుంటే తననే స్టేర్ చేస్తున్న రుద్ర సెకండ్స్లో రియాక్ట్ అవుతూ కన్ను కొట్టాడు చిలిపిక ఆద్యకి. అది చూసిన ఆద్య ముఖం చిట్లించింది కూడా. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. And thank you watching for this video.